Hello అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఇప్పుడు గుమ్మడికాయ గుమ్మడికాయతో సూప్ చేస్తున్నాము. ఇది తినే గుమ్మడికాయ. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం నెయ్యి వేసి, ఒక స్పూన్ నెయ్యి, ఇది గుమ్మడికాయ నేతిలో వేయించుకోవాలి. దీనిలో కొంచెం వెల్లుల్లి ముక్కలు కూడా కట్ చేసి వేసుకున్నాం. పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకున్నాం ముక్కలు కట్ చేసి. అది కొంచెం నేతిలో వేగాలి. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఉడికేసింది. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అదైతే మిక్సీ పట్టేసుకున్నాం ఇలా పేస్ట్. ఇది ఇప్పుడు సూప్ తయారు చేసుకుందాం. అదైతే బాండీ పెట్టేసి అందులో వేసుకోవాలి సూప్ తయారీ కోసం.
కొంచెం
గుమ్మడి సూప్. ఇందులో జీడిపప్పు కూడా వేసుకొని సూప్ మిక్సీ పెట్టాం. జీడిపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఆ గుమ్మడి ఆటితో పాటు జీడిపప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో అయితే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాం. కొంచెం సాల్ట్ కూడా వేసాం ఇందులో. మీకు ఫస్టే వీడియో చూపించాల్సింది గుమ్మడి ముక్కలు కూడా, అది చూపించలేకపోయాను. ఓన్లీ ఇలా చూపిస్తున్నాను. ఇదైతే మరిగిపోయింది. ఇందులో కొత్తిమీర వేసుకుందాం. బౌల్లో పోసుకున్నాక లెమన్ వేసుకోవాలి.
పెప్పర్ చెప్పారా?
ఇది ఈ గుమ్మడితో సూప్ తయారు చేసింది. దీని ప్రాసెస్ అయితే నేను ఒకసారి చెప్తున్నాను. గుమ్మడికాయ చూపించాను కదా, ఆ తినే గుమ్మడికాయతో ఇలా సూప్ తయారు చేసుకోవాలి. గుమ్మడికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఆ నేతిలో కొంచెం నెయ్యి వేడైన తర్వాత గుమ్మడి ముక్కలు, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి మామూలు పెద్ద ఉల్లిపాయ ముక్కలు మొత్తం కొంచెం నేతిలో వేయించుకొని ముక్క మెత్తబడే వరకు అట్టి పెట్టుకోవాలి. ఒక టెన్ జీడిపప్పులు అయితే నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇది మీ గుమ్మడికాయ వేపుకున్న గుమ్మడికాయ మిక్సీ పట్టుకునేటప్పుడు ఆ నానిన జీడిపప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ గ్రేవీ ఇలా కొంచెం బాండీలో వేసి కొంచెం వాటర్ కూడా వేసి ఇలా సూప్ తయారు చేసుకోవాలి. ఈ సూప్ మరిగేటప్పుడు కొంచెం సాల్టు, పెప్పరు వేసుకోవాలి. మొత్తం మరిగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ కూడా ఆపేసుకొని మనం బౌల్లో వేసుకున్న తర్వాత లెమన్ కూడా వేసుకోవాలి. అది ప్రాసెస్ గుమ్మడికాయ సూప్ తయారు. ఈసారి మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నాను.
Soup తయారైంది. ఇప్పుడు దానిలో అయితే లెమన్ పిండుకుందాం. గుమ్మడి సూపు ఎమ్మి ఎమ్మి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. లైక్ ఫస్ట్ లైక్ ఇవ్వండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? గుమ్మడి juice yummy yummy juice. Okay, bye friends, bye bye.